Hi friends, welcome back to my channel అమ్మ పాఠాలు. ఈరోజైతే నేను 2 టైప్స్ ఆఫ్ ఆటిజం గురించి చెప్తున్నానండి ఈ వీడియోలో. ఒకటి క్లాసికల్ ఆటిజం, సరిగ్గా జాగ్రత్తగా వినండి. రెండు వర్చువల్ ఆటిజం. ఎందుకనంటే అలా అంటున్నాను, చాలామందికి అసలు ఆటిజం అంటే ఏంటో తెలియదండి. ఆటిజం అంటే చాలు పేరెంట్స్ వణికిపోతున్నారు, భయపడిపోతున్నారు. కొంతమంది ఆటిజం ఉంది మా బేబీకి, తగ్గింది, నార్మల్ స్కూల్కి వెళ్ళిపోతున్నాడు అని అంటున్నారు. అదేంటో చాలామందికి తెలియదు. ఇదేంటి ఆటిజం అసలు ఎప్పటికే తగ్గదు, క్యూర్ అవ్వదు కదా, మరి ఆటిజంతో ఉన్న మా పిల్లలకి ఏం తెలియట్లేదు, కానీ వాళ్ళకి ఎలా తగ్గింది, దానికి ఏదైనా ట్రీట్మెంట్ ఉందా, దీనికి ఏదైనా మందులు ఉన్నాయా అంటూ తెగ హైరానా పడిపోతూ అన్ని చోట్లకి ఎవరు ఏది చెప్పినా అక్కడ తీసుకెళ్ళిపోయి ట్రీట్మెంట్లు ఇప్పించటము, అనవసరమైన మెడిసిన్స్ వాడడం చేస్తుంటారు. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ఆటిజం ఉంది కదండి. ఈ ఆటిజంలోనే తేడా ఉందండి. పర్మనెంట్గా పిల్లల్లో ఉండే ఆటిజం లక్షణాలు ఏవైతే ఉన్నాయో అది క్లాసికల్ ఆటిజం అంటారు. గ్యాడ్జెట్స్ ఇవ్వడం వల్ల పిల్లల్లో ఏర్పడే ఆటిజం ఏదైతే ఉందో అది వర్చువల్ ఆటిజం అన్నమాట. ఈ రెండిటికి చాలా చాలా తేడా ఉందండి. ఆ తేడా ఏంటో ఇప్పుడు కంప్లీట్గా నేను మీకు వివరిస్తాను. వీడియోలోకి వెళ్దాం పదండి. ముందుగా మనం ఆటిజం అంటే ఏంటో తెలుసుకుందాము. ఆటిజం అంటే life long neuro development disability. దీనికి క్యూర్ అంటూ అసలు ఉండదు. ఇదే క్లాసికల్ ఆటిజం అన్నమాట. పిల్లల్లో ఏర్పడే ఆటిజం, మెయిన్ ఆటిజం. మెయిన్గా ఈ పిల్లల్లో స్పీచ్ డిలే ఉంటుంది. లాంగ్వేజ్ ఉన్న కొంతమందికి వచ్చినా దానిలో క్లారిటీ అనేది ఉండదు, మనకి క్లియర్గా అర్థం కాదు. ఇంకొకటి సోషల్ ఇంటరాక్షన్ అనేది అసలు ఉండదన్నమాట. వాళ్ళ భావాలను పూర్తిగా వ్యక్తపరచలేరు. ఇంకొకటి అవతల వాళ్ళ భావాలను అర్థం చేసుకోలేరు, కళ్ళలోకి చూసి మాట్లాడలేరు. ఒకే పనిని రిపిటేటివ్గా చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక బొమ్మల్ని మనం అక్కడ సపరేట్గా చేసి పెట్టి ఆడుకోమన్నాం అనుకోండి, అందులో ఏదో ఒక బొమ్మ, ఒక ఎలిఫెంట్ బొమ్మ వాళ్ళకి నచ్చింది అనుకోండి, ఆ బొమ్మను పట్టుకుని మాత్రమే ఆడుకుంటూ ఆడుకుంటూ ఉంటారు. నార్మల్ పిల్లలైతే అన్ని బొమ్మలతోనూ ఆడుకుంటూ ఉంటారు. ఆ గేమ్ అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంకొక గేమ్లోకి ఆడుకోవడానికి వెళ్తారు, లేకపోతే ఇంకొకటి దాని మీద ఇంట్రెస్ట్ చూపిస్తారు. ఆటిజం ఉన్న పిల్లలైతే అలా కాదు, రిపీటేటివ్గా దాంతోనే ఆడుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఒక కారు బొమ్మ ఇచ్చామంటే ఆ car wheels round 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 రౌండ్గా తిప్పుతూనే ఉంటారు, దాంతోనే ఆడుతూ ఉంటారు తప్పనించి మరొక వైపు దృష్టి పెట్టరు. సేమ్ చేసిందే చేస్తూ ఉంటారు. పైగా ఏంటంటే వీళ్ళకి హైపర్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక చోట కూర్చోలేరు, అలాగా తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉంటారు. ఇంకొంతమంది పిల్లలకి కోపం వచ్చినప్పుడు పిల్లలు తల నేలకేసి కుట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు వాళ్ళ చేతుల్ని గిరగిరా రౌండ్స్ తిప్పుతూ గాల్లో అంటే సౌండ్స్ ఏవేవో వాళ్ళ వాళ్ళే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ రౌండ్ రౌండ్ తిరుగుతూనే ఉంటారు. ఎక్కువ కోపం వస్తే తల తీసుకెళ్ళి నేల మీద కొట్టుకుంటూ ఉంటారు. అసలు కంప్లీట్గా మన టచ్లో అనేది మాత్రం వాళ్ళు ఉండరు. ఇది పర్మనెంట్గా ఉండే ఆటిజం యొక్క లక్షణాలు. దీనికి క్యూర్ అనేది ఉండదు. ఒకటి ఏంటంటే మనం బిహేవియర్ థెరపీస్ వల్ల కొంత మాడిఫికేషన్ చేసుకోవచ్చు. ఇంకోటి ఐ కాంటాక్ట్ పెంచడం వల్ల లైఫ్ స్టైల్లో మార్పులు తీసుకురాగలగడం అనమాట. 2-3 ఫ్యాక్టర్స్ కంప్లీట్గా రిపీటెటివ్గా ఉంటే ఇది మాత్రం ఆటిజం అనమాట. సెన్సరీ ఇష్యూస్ కూడా చాలా బాగా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. వీళ్ళు వాళ్ళ కోణంలో నుంచే చూస్తారు తప్ప నుంచి మన కోణంలో నుంచి ఏది ఆలోచించలేరు. దీన్ని హైపర్ ఫోకస్ అంటారనమాట. వాళ్ళ షాడోని వాళ్ళు చూసుకుంటూ లైట్ వేయడం తీయడం వేయడం తీయడం చేస్తూ వాళ్ళ షాడోని వాళ్ళు రిపీటెడ్గా చూసుకుంటూ ఉంటారు. ఇది కూడా ఒక లక్షణం అనమాట వాళ్ళకి. సో వాళ్ళకి వాటర్ కావాలనుకోండి, ఆ మంచినీళ్ళు బిందె దగ్గరకు తీసుకెళ్ళి మనల్ని వేలు పెట్టి చూపిస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా కావాలంటే ఆ వస్తువు వైపు వేలు పెట్టి చూపిస్తూ ఉంటారు తప్ప నుంచి అలాగా మాకు ఇది కావాలి అని చెప్పేసి చెప్పలేరు అనమాట. ఇంకోటి ఏంటి, వాళ్ళకి ఏదైనా చాక్లెట్ గట్రా ఏదైనా కావాలనుకోండి, చాక్లెట్ చాక్లెట్ అంటారు తప్ప నుంచి అది ఇస్తే తీసుకుని వెళ్ళిపోతారు తప్ప నుంచి దాని గురించి ఇది కావాలి నాకు ఇవ్వు అని క్లియర్గా మనకి చెప్పలేరు. ముందు అసలు వాళ్ళ పేరు వాళ్ళకి తెలిసి ఉండాలి. వాళ్ళకి తెలిసేలాగా మనం చేయగలగాలి. పేరెంట్స్ పేరు పెట్టి పిలుస్తారు పేరెంట్స్ని, పేరెంట్స్ పేరు పెట్టి పిలుస్తారు తప్ప నుంచి వీళ్ళు మన పేరెంట్స్ అని మాత్రం వాళ్ళకి తెలియదు. అమ్మ నాన్న అంటం మాత్రమే తెలుసు. మీ అమ్మ ఏది మీ నాన్న ఏదంటే మళ్ళీ వాళ్ళు చూపించలేరు అనమాట. ఇదొక కారణము. రెండోది వర్చువల్ ఆటిజం అండి. ఈ వర్చువల్ ఆటిజం గురించి మాట్లాడాలంటే పేరెంట్స్కి చాలా వింతగా విచిత్రంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇది కేవలం పేరెంట్స్ యొక్క అశ్రద్ధ వల్లే వస్తుంది కాబట్టి పిల్లలకి. పేరెంట్స్ ఎక్కువగా పిల్లలతో టైం స్పెండ్ చేయకపోవడం వల్ల, ఇద్దరు జాబ్స్ అయిపోవడం వల్ల పిల్లల్ని ఒంటరిగా రూమ్లో ఒక్క రూమ్లోనే పిల్లల్ని ఉంచటము, పైగా ఏంటంటే ఎవరికైనా ఆయమ్మకి ఎవరికైనా అప్పచెప్పేసేయడం, వాళ్ళు చూసుకోవడము, పిల్లలు ఒంటరిగా ఆడుకోవడము, ఒక రూమ్లోనే బందీ అయిపోయి ఉండడము, రోజంతా ఒక 6-7 అవర్స్ వరకే ఇంకా టీవీ కానీ ఫోన్ కానీ ఎక్కువ టైం చూసుకుంటూ ఉండడం వలన 1-2 ఇయర్స్లో వాళ్ళకి బ్రెయిన్ అనేది డెవలప్మెంట్ అవుతూ ఉంటుంది. కాబట్టి అలాంటి టైంలో ఎక్కువ టైం అనేది టీవీ చూడడము లేకపోతే ఫోన్ చూడడము స్క్రీన్కే అంకితం అయిపోతుంది అనమాట వాళ్ళ మైండ్ అనేది. అన్ని స్టిమ్యులేషన్స్ కరెక్ట్గా ఉంటేనే బ్రెయిన్ కరెక్ట్గా డెవలప్మెంట్ అవుతుంది. కాబట్టి అది లేకపోవడం వల్ల పిల్లలు ఎక్కువగా వర్చువల్ ఆటిజానికి గురవుతున్నారు. ఆ వర్చువల్ ఆటిజం కనిపెట్టలేక 3-4 ఇయర్స్ వరకు చిన్న వయసు కదా ఇంకా వస్తుందేమన్నా, పెద్దవాళ్ళకు ఉంది, వాళ్ళకి మాట లేటుగా వస్తుంది, వీళ్ళకి నడక లేటుగా వస్తుందని చెప్పేసి అశ్రద్ధ చేయడం వల్ల క్రమేపీ అది పెరిగి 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 క్లాసికల్ ఆటిజంలోకి పర్మనెంట్గా ఫిక్స్ అయిపోతుందన్నమాట. ఇక్కడ అశ్రద్ధ అయిపోవడం వల్ల ఇప్పుడు చాలామంది కూడా డాక్టర్స్ దగ్గరికి వెళ్తే ఫోను ఎంత టైం ఇస్తున్నారు, టీవీ ఎంత టైం చూడనిస్తున్నారు, అవన్నీ అవాయిడ్ చేయండి, ఇవ్వకండి అని చెప్తున్నారు డాక్టర్స్. కేవలం నార్మల్ క్లాసికల్ ఆటిజం పిల్లల కంటే ఈ వర్చువల్ ఆటిజం ఉన్న పిల్లలే ఎక్కువ మంది పెరిగిపోతున్నారనమాట. దానివల్లే ఆ వర్చువల్ ఆటిజం అవుతుందో నార్మల్ ఆటిజమో తెలియక ఎక్కువ మంది కన్సల్ట్ చేసేది డాక్టర్స్ని ఈ వర్చువల్ ఆటిజం పిల్లలేనండి. నిజం చెప్పాలంటే ఆ రోజుల్లో ఎక్కడున్నాయండి ఇవన్నీ? నిజంగా టీవీ లేదు, ఫోన్ లేదు. అప్పుడు పిల్లలు పెరిగి పెద్ద అవ్వలేదా? అప్పుడు ఆటిజం కేసులు చాలా తక్కువ, ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు అబ్జర్వేషన్ అనేది లేదు, ఆటలు లేదు, ఏమీ లేవు కదా. ఇప్పుడు పిల్లలతో ఆడేవాళ్ళు కూడా ఎవరు లేరు, చాలా తక్కువ. పేరెంట్స్ ఉదయం ఉదయం అంతా డ్యూటీలకి వెళ్ళొచ్చి వాళ్ళ పనుల్లో వాళ్ళు, పిల్లలకేమో ఫోన్లు ఇచ్చేస్తున్నారు. ఈ లక్షణాల వలన ఆటిజం అనేది ఎక్కువగా వస్తుంది. దయచేసి పేరెంట్స్ గమని.